ధరణి సమస్యల పరిష్కారానికి మోక్షం వచ్చింది. ఇన్నేండ్లు పెండింగ్లో ఉన్న అప్లికేషన్లను పరిష్కరించాలని ఆదేశించింది ప్రభుత్వం. ఇందుకోసం కలెక్టర్లతో పాటు ఆర్డీఓలు, తహసీల్దార్లకు అధికారాలు ఇచ్చింది. ప్రతి మండలంలో 23 టీమ్స్, హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించింది ప్రభుత్వం. కొత్తగా సమస్యలున్నా పరిష్కరించాలని చెప్పింది.
ధరణి పోర్టల్లో పెండింగ్ లో ఉన్న దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలని అధికారులను ఆదేశించింది ప్రభుత్వం. ఇందుకోసం ఇవాళ్టి నుంచి 9వ తేదీ వరకు రెవెన్యూ Special Drive చేపట్టాలని తెలిపింది. ధరణిలో పెండింగ్ లో ఉన్న 2.45 లక్షల దరఖాస్తుల్ని ఈ 9 రోజుల్లో పరిశీలించి భూ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పింది. ప్రతి మండలంలో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయాలని, కొత్తగా ఎవరైనా భూ సమస్యలపై ఫిర్యాదు చేస్తే వెంటనే పరిష్కరించాలని సూచించింది. ధరణి దరఖాస్తుల పరిష్కారానికి సంబంధించి గురువారం గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. సీసీఎల్ఏ, కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లకు అధికారాలను అప్పగించింది. ఏ స్థాయి అధికారికి ఎలాంటి అధికారాలు ఉంటాయనేది గైడ్ లైన్స్ లో చెప్పింది. Special Drive లో ధరణి దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలని, ఒక్క అప్లికేషన్ కూడా పెండింగ్ లో ఉంచొద్దని ఆదేశించింది. ధరణి దరఖాస్తుల పరిష్కారం కోసం ప్రతి మండలంలో 2-3 టీమ్స్ ని నియమించనున్నారు. ఈ teams tahsildar, deputy tahsildar, revenue inspector నేతృత్వంలో పనిచేస్తాయి. వీళ్ళు ప్రతి దరఖాస్తును పరిశీలించి అవసరమైతే ఫీల్డ్ విజిట్ చేసి రిపోర్ట్ ఇస్తారు. పారాలీగల్స్, డిఆర్డీఏలో పనిచేస్తున్న కమ్యూనిటీ సర్వేయర్లు, ఏఈఓలు, పంచాయతీ సెక్రటరీలు కూడా Special Drive లో పాల్గొంటారు. గ్రామాల వారీగా, మాడ్యూళ్ల వారీగా జాబితాల్ని సిద్ధం చేసి టీమ్స్ కి తహసీల్దార్ అందజేస్తారు. ప్రతి దరఖాస్తుదారుడికి వాట్సాప్ తో సమాచారం ఇస్తారు. వీళ్ళేమైనా డాక్యుమెంట్లు అవసరమైతే అడుగుతారు. సేత్వార్, ఖాస్రా, సెసాలా, పహానీలు, పాత పహానీ, 1B register, ధరణి డేటాను పరిశీలిస్తారు. అవసరమైతే అసైన్మెంట్, ఇనాం, POT registers, Bhoodan, works, endowment land రికార్డులు కూడా పరిశీలించే అధికారం ఇచ్చారు. మ్యూటేషన్, సక్సేషన్, పీఓబీ సమస్యలు, సెమీ అర్బన్ ఏరియాలో పట్టాదారు పాస్ పుస్తకాల సమస్యలు, కోర్టు తీర్పుల ఆధారంగా పాస్ పుస్తకాల జారీ, ఇండ్లు లేదా నివాస స్థలాలుగా మారిన భూముల నాలా కన్వర్షన్ వంటివి కలెక్టర్ చూస్తారు. అన్ని మాడ్యూళ్లకు సంబంధించిన దరఖాస్తుల్ని రిపోర్టుల ఆధారంగా అప్రూవల్ చేయాలి. TM 33 కింద వచ్చిన పాస్బుక్ డేటా కరెక్షన్ లో పేరు మార్పు, ధరణి రాకముందే చదరపు గజాల్లో అమ్మేసిన భూములు, ఎకరం 5 లక్షలకు పైగా ఉన్న భూముల్లో విస్తీర్ణం, సర్వే నెంబర్ మిస్సింగ్ వంటి సమస్యల్ని కలెక్టర్లు పరిష్కరించాలి. కలెక్టర్ 7 రోజుల్లోగా తనకు అప్పగించిన మాడ్యూళ్ల దరఖాస్తుల్ని పరిష్కరించాలి. అదనపు కలెక్టర్ 3 రోజుల్లోగా చేయాలి. TM 33 కింద డేటా కరెక్షన్, నోషనల్ ఖాతా ట్రాన్స్ఫర్, క్లాసిఫికేషన్ మార్పు, 50 లక్షలకు పైగా విలువ చేసే భూముల్లో డేటా కరెక్షన్ వంటివి సీసీఎల్ఏ చేస్తారు. తహసీల్దార్ లెవెల్లో TM4 Virasat assigned భూములతో సహా TM10 GPA, SPA, TM14 special land matters, TM32 ఖాతా మెర్జింగ్ వంటివి తహసీల్దార్ చూస్తారు. వీటిని 7 రోజుల్లోగా పరిష్కరించాలి. ఆర్డీఓ లెవెల్లో TM7 pass పుస్తకం లేకుండా నాలా కన్వర్షన్, TM16 ప్రభుత్వం సేకరించిన భూముల్లో సమస్యలు, TM20 ఎన్ఆర్ఐలకు సంబంధించిన సమస్యలు, TM22 సంస్థలకు సంబంధించిన పట్టాదార్ పాస్ పుస్తకాల సమస్యలు, TM26 court కేసులు సమాచారం, TM33 data correction, missing survey నెంబర్లు, విస్తీర్ణం, సర్వే నెంబర్ మిస్సింగ్స్ అంటే ఎకరం 5 లక్షల లోపు ఉన్న ఏరియాల్లో మాత్రమే పరిష్కరిస్తారు. ఆర్డీఓ తనకప్పగించిన మాడ్యూళ్ల దరఖాస్తుల్ని 3 రోజులుగా పరిష్కరించాలని చెప్పింది ప్రభుత్వం. 2019లో కీసరలో నిర్వహించిన మీ భూమి మీ పత్రాలు కార్యక్రమంలో భూ సమస్యలన్నింటినీ పరిష్కరించారు. అప్పుడు ఇలాగే Special Drive చేపట్టి భూ సమస్యలపై ఫిర్యాదులు తీసుకుని వెంటనే పరిష్కరించారు. అప్పుడు కీసర ఆర్డీఓగా ఉన్న లచ్చిరెడ్డినే ప్రస్తుత సీఎంఆర్ఓగా ఉన్నారు. ధరణి కమిటీలో లచ్చిరెడ్డి, భూ చట్టాల నిపుణుడు భూమి సునీల్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. Special Drive చేపట్టి పెండింగ్ దరఖాస్తుల్ని పరిష్కరించాలని ప్రభుత్వానికి సూచించారు. రాష్ట్ర స్థాయిలో సీఎస్, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా రోజువారీగా ఎన్ని సమస్యలకు పరిష్కారం చూపారు అనేది తెలుసుకునేలా Special Drive డిజైన్ చేశారు. అదే సమయంలో ఇప్పటికే తహసీల్దార్, ఆర్డీఓల నుంచి రిపోర్టులు వచ్చి కలెక్టర్ స్థాయిలో పరిష్కారం కావాల్సిన వాటికి వెంటనే ఆమోదం తెలపనున్నారు. అన్ని రిపోర్టులు పూర్తి చేసుకుని సీసీఎల్ఏకు అప్రూవల్ కోసం వచ్చిన అప్లికేషన్లకు రోజువారీగా ఆమోదం తెలపనున్నారు. అవసరమైతే దరఖాస్తులపై క్షేత్రస్థాయిలో విజిట్ చేయాలని ప్రభుత్వం సూచించింది. మండలాల్లో ఏర్పాటు చేసే టీమ్స్ క్షేత్రస్థాయి విచారణ పూర్తయిన తర్వాత అప్లికేషన్లపై రిపోర్ట్ అందజేస్తాయి. ప్రతి రిపోర్ట్ తప్పనిసరిగా అప్రూవల్ ఇచ్చే అథారిటీకి పంపిస్తాయి. ఆ అథారిటీ వాటిని నిర్దేశించిన ఫార్మాట్ తో ఆమోదించడం లేదా తిరస్కరిస్తున్నట్లు పేర్కొంటూ ఉన్నత అధికారులకు తెలియజేస్తుంది. Special Drive ప్రోగ్రామ్ ను ధరణి కమిటీనే డిజైన్ చేసింది. రైతుల్ని ఇబ్బందులకు గురి చేయకుండా ఈ డ్రైవ్ పూర్తి చేయాలని గైడ్ లైన్స్ లో వివరించారు.